Friends, good morning, welcome back to our channel veekshu ideas and vlogs అండి. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారండి? చాలా బాగున్నారా? సో ఈరోజు వ్లాగ్లో ఏంటంటే, ఈరోజు అంటే నేను చెప్పాను కదా లాస్ట్ వీడియోలో కోర్స్కి వెళ్తున్నాను అనేసి, ఏంటి అనేది కూడా మీకు అంతా కూడా చూపిస్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. అండ్ ఇప్పుడు టైం వచ్చేసి 6 అయిందండి. ఇంకా స్కూల్కి వెళ్ళేలాగా అయిపోయింది అనమాట నా టైమింగ్ వచ్చేసి. ఎందుకంటే పిల్లలు స్కూల్కి వెళ్తే నేను లేచేది 5:30 అట్లా కదా, ఇప్పుడు కూడా మార్నింగే లేవాలి. లేచేసి ఇంట్లో పని అంతా చేసుకొని వంట చేసేసుకొని ఇంకా పిల్లల్ని ఇదిగోండి పాపని అయితే డైలీ నేను విడిచిపెట్టేస్తాను, ఇగ్నోర్ చేయండి. పాప వచ్చేసి 6 అయింది, ఫ్రెష్ అయ్యాను. అయిపోయాక ఈ నైట్ తోమిన ఉంటాయి కదా, దాన్ని కొంచెం సెట్ చేసేసుకొని టిఫిన్ చేసేస్తాను, 1 by 1 చేస్తాను అనమాట. పాపం హాలిడేస్.
హలో అండి, ఇక్కడైతే నేను నైట్ తోముకున్న గిన్నెలు అన్నీ ఉంటాయి కదా, అవన్నీ నీట్గా పెట్టేస్తున్నానండి. ఇంతకుముందు పిల్లలు స్కూల్కి వెళ్ళేవారు కదా, అలానే అయిపోయిందండి నా పని అయితే. ఎందుకంటే ఇంకా మార్నింగ్ లేవ్వడము, పిల్లల్ని రెడీ చేసి వాళ్ళకి ఇంకా తినబెట్టేసి బాబునైతే నేను తీసుకుని వెళ్తున్నాను. సో ఎక్కడికనేది మీరు ఆల్రెడీ ముందు చూసేసారు కదా, సో ఎక్కడికంటే చెప్తాను, సో చూస్తానండి. తర్వాత ఫస్ట్ నేను వర్క్ ఎలా ఫినిష్ చేసుకుంటాను అండ్ ఈ బట్టలు ఉతుక్కోవడం ఒక పక్కన, అండ్ వంట చేసేస్తానండి. తెల్లవారి కూడా వంట చేసి వెళ్తాను. వచ్చేసరికి ఏంటంటే పిల్లలు తినేలాగా ఉండాలనేసి నేను అప్పుడే తెల్లవారు చల్లగా అయిపోయినా పర్లేదు అనేసి అంతా కూడా వంట కర్రీ అండ్ రైస్ అన్నీ పెట్టేసి వెళ్ళిపోతున్నాను అనమాట. ఇంకేమైనా డ్రెస్సెస్ ఏమైనా ఉన్నా కూడా కొంచెం టైం ఉంటే అట్లా ఫోల్డ్ చేసుకుంటాను అనమాట. ఎందుకంటే ఫ్యాన్ గాలికి అలా ఎండేస్తాను, ఇంట్లోనేనండి, బయట కాదు. వర్షం కూడా ఎక్కువ ఉంది కొంచెం ఇక్కడ. సో ఇలా ఫోల్డింగ్ కూడా అయిపోయిన తర్వాత నీట్గా అండ్ పిల్లలు కూడా నేను మా హస్బెండ్ నాకు హెల్ప్ చేస్తారనమాట వాళ్ళు.
ఇప్పుడు వచ్చేసి టిఫిన్ ఈరోజు బ్రెడ్ ఆమ్లెట్ అండి. ఇంకా ఇడ్లీ దోశ అంటే ఎప్పుడు కామనే కదా, ఈ బ్రెడ్ ఆమ్లెట్ అయితే పిల్లలు చక్కగా మంచిగా తింటారనమాట. వాళ్ళు ఇంకా ఎంత పడుకునే ఉన్నారండి. నేను 8:20కి వెళ్ళిపోవాలి, బస్సు వస్తుంది, కానీ ఇంకా పడుకునే ఉన్నారు. ఏం చేస్తాను, చేస్తాను ఇలా వేసేసాను అనమాట. లేచిన తర్వాత వీడిని మాత్రమే తీసుకుని వెళ్తాను, విక్కీని అయితే ఇంటికాడ ఉంచుతానని చెప్పాను కదా, ఎందుకంటే ఇద్దరు దెబ్బలాడుకుంటారండి డిషుమ్ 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 అని. లియాంచు లియాంచు లెగ్గు లియాంచు. ఇలా వీళ్ళకి లేపి నేను క్లాస్కి వెళ్ళాలని కష్టంగా ఉంది కానీ వెళ్ళాలండి. సారీ, క్లాస్కి వెళ్తున్నామండి ఇప్పుడు, స్టార్ట్ అవ్వాలి, బస్ అయితే ఇప్పుడే వెళ్ళింది. ఓకే అండ్ విక్కీ ఇదిగోండి ఫ్రెండ్స్, వీడిని తీసుకుని వెళ్తాను, రౌడీ గారిని. ఉండిపోతుందమ్మా విక్కీ, ఉండిపోతుందండి. ఎందుకంటే అక్కడికి వచ్చి చేసేది ఏమి ఉండదు, ఆడుకోవడం, ఇంకా టైర్డ్ అయిపోతుంది కాబట్టి టీవీ పెట్టేశాను ఇక్కడ. తను చూసుకుంటుంది. లేదు అంటే బోర్ కొడితే పైన దీది దగ్గరికి, చిన్న పాప ఉంది కదా, తన దగ్గరికి వెళ్ళిపోద్ది అనమాట. ఇద్దరు బాయ్కి బాయ్. చాలా డేస్ అయింది కదా అసలు వ్లాగ్ కూడా చేసేసి. చిన్న నువ్వు చూడు నాన్న, విక్కీ డాలీ తీసుకుంటాను విక్కీ కోసం. ఇయాన్ బస్ ఆగే. అవును నాన్న, బస్ వచ్చేసింది, వెళ్దాం. బాయ్ పదరా.
ఇంకా ఇదిగోండి క్లాస్కి అయితే వచ్చేసాము. డైలీ క్లాస్ అంటున్నాను కదా, లాస్ట్ వీడియోలో చెప్పాను కదా ఏంటి ఎక్కడికి అనేది. సో ఇంకా 3 months అండి కోర్సు. నా videos మీరు చూస్తే కనుక చాలా మిస్ అవుతున్నారు కదా, దీనివల్లనేనండి ఈ క్లాస్కి వెళ్ళడం వల్ల నేనైతే ఫుల్ బిజీ అయిపోయానండి. ఇక్కడ నేను ఈ వీడియో జస్ట్ 20 days అనమాట ఒకటే వీడియోలో పెట్టేశాను. మాకు ఏమేమి నేర్పించారు అన్నీ కూడా నేను ఈ వీడియోలో పెట్టానండి. సో మిస్ కాకుండా చూస్తూ ఉండండి, చాలా బాగుంటుంది తెలుసా. ఫ్రెండ్స్ అందరం కూడా మార్నింగ్ అవ్వడమే చాలు బ్యాగ్స్ అన్నీ పట్టుకొని ఇంకా క్లాసెస్ కొని వచ్చేసి డిఫరెంట్ మోడల్స్ అయితే చాలా నేర్చుకున్నామండి. ఇక్కడ చూడండి, ఈ 2 అయితే నేను చేశాను. సో ఇవి నేను ఇంటికాడ చేశానండి. అక్కడ మిషన్ ఉన్నా కూడా ఇంట్లో మిషన్ ఉంది కదా అనేసి త్వరగా చేసేస్తాను అనమాట. అండ్ ఇక్కడ మా ఫ్రెండ్స్ అందరు కూడా చేశారు కదా, ఒకటే మోడల్ అనమాట అందరికీ ఏది ఇచ్చినా కూడా. సో నావైతే అవి. సో మీకు ఇందులో ఏది నచ్చిందనే చెప్పండి. అందరూ కూడా బాగున్నాయి. నాకేంటంటే కొంచెం టచ్ ఉండడం వల్ల నేను త్వరగా అలా చేశానన్నమాట. ఇప్పుడు నేర్చుకుంటున్న వాళ్ళందరూ కూడా కొంచెం కొత్త వాళ్ళు. నా పక్కన ఆవిడ వచ్చేసి ఆల్రెడీ తనకి వచ్చనమాట క్లాస్, ఇది టైలరింగ్ టచ్ ఉంది కాబట్టి తను కూడా ఇంకా త్వరగా కుట్టేస్తుంది అనమాట. సో అందరూ కూడా బాగా అండి, అసలు ఒక వారం రోజుల్లోనే చాలా బాగా అయిపోయారనమాట అందరు కూడా. సో వీడియో అయితే మిస్ కాకుండా చూస్తూ ఉండండి. చిన్న వీడియో క్లిప్ అయితే మనం వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది.
శ్రీ ఆదిశక్తి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు, గ్రహ సమస్యలు, కుటుంబ ఆర్థిక సమస్యలు, నరదృష్టి, నరఘోష సమస్యలు, సంతాన సమస్యలు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, బాలగ్రహ పీడకలలు మొదలగు ఏ విధమైన సమస్యలున్నా గురువుగారికి సంప్రదించండి. అన్ని విషయాలు ఫోటో చూసి ఫోన్ ద్వారానే స్వయంగా చెప్పబడును. విశ్వనంద గురూజీ 8698698444. ఒక్కసారి నమ్మకంతో గురువుగారికి కాల్ చేయండి. నాకు ఎలాంటి సమస్యలున్నా గురువుగారికి కాల్ చేసి మరి నా సమస్యని
ఫైనల్లీ నేను అనుకున్న గోల్ అయితే సాధించబోతున్నానండి. ఎంతవరకు వస్తుందనేది తెలీదు. మూడు నెలల్లోనైతే అంటే 3 monthsలోనైతే నేర్చుకోవడం చాలా కష్టమేనండి, అంత ఈజీ అయితే కాదు. ఇక్కడ మళ్ళీ ఫైనల్గా ఒకసారి మీకు అందరివి చూపిస్తున్నాను. ఇవేంటంటే మీకు అర్థం అంటే ఏంటక్క అనేసి అనుకోవచ్చు. ఏంటంటే గెస్ట్లు ఎవరు వచ్చినా కూడా మనం ఇవి ఏంటంటే వేడి వేడి గ్లాస్ పట్టుకోవడానికి అనమాట. ఇవి మధ్యలో లైన్ వచ్చింది కదా, అది లోపల చేపెట్టేసి గ్లాస్ పెట్టుకోవడానికి. అండ్ రిమైనింగ్ వచ్చేసి ఇంకోటి ఉంది కదా, ఫ్లవర్ టైప్ క్యాప్ లాగా ఉంది, అది వచ్చేసి మనకి గ్లాస్ అనమాట, టీ గ్లాస్ పెట్టుకోవడం అనమాట, అంటే గెస్ట్లు వచ్చేటప్పటికి. సో అక్కడ మేము కాసేపు అయ్యాక ఇంకా బ్రేక్ టైం వచ్చేసి టీ అండ్ టీ టైం అనమాట అండి. ఇక్కడ నేను టీ అయితే తాగను, జస్ట్ అలాగే యాక్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్తో పాటు. వాళ్ళు గ్లాస్ పట్టేసుకొని అండ్ టీ బ్రేక్ ఉంటుంది అండ్ స్నాక్స్ ఏమైనా ఇస్తారు, అలా టైం పాస్ అయిపోతుందండి. సో దీనివల్ల నేనైతే videos అయితే పెట్టట్లేదు. అంటే 3 months videos పెడతానా లేదని టైటిల్లో పెట్టాను కదా. సో మెల్లగైనా అంటే పెట్టొద్దు అనుకున్నాను ఫస్ట్, నేను ఇందులో బిజీగా ఉన్నాను కదా అనేసి టైం కుదరట్లేదు. ఇంకా అవి అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇవి రీసెంట్గా అండి చేపించారు. ఇదేంటంటే మాకు ఫస్ట్ కట్ చేస్తున్నాం కానీ అంతగా అర్థం కాలేదు, అలా అలా కట్ చేస్తుంటే అర్థమైంది. ఇది ఒక పౌచ్ టైప్ అనమాట, మీకు చూస్తే అర్థమవుతుందండి. అండ్ కటింగు అండ్ మెజర్మెంట్స్ అన్నీ కరెక్ట్గా తీసుకోవాలి, లేదు అంటే అది వంక తేడా మేడా అయిపోతుంది. ఇంకా అందరం ఒకటే క్లాత్ అనమాట. ఈ క్లాత్ వచ్చేసి మేము అందరము 1 మీటర్ వరకు తీసుకున్నామండి, 100 రూపీస్ పడింది అనుకుంటాం. సో నెక్స్ట్ వచ్చేసి మాకు డ్రెస్ కటింగ్ అని అది మండే నుంచి స్టార్ట్ అవుతుంది డ్రెస్ కటింగ్ అది కూడా. ఇక్కడ ఇదిగోండి ఫైనల్గా ఇంతకు ముందు కట్ చేసాం, ఇది కట్ చేసింది ముందు రోజు అనమాట. ఇది స్టిచ్చింగ్ చేయడానికి మాకు 3 days పట్టింది. అందరూ అండి ఒక 35 మెంబర్స్ అనమాట నేర్చుకుంటున్నాము. ఇక్కడ ఇదిగోండి తినే నేర్పిస్తుంది, ఈ రోమాదీది నేర్పిస్తుంది అందరికీ అనమాట. తిను అండ్ ఇంకొక ఆవిడ కూడా ఉంది, అప్పుడు చూపిస్తాను. సో ఇక్కడ తిను వీళ్ళు ఏంటంటే నేపాల్ సైడ్ కదా, సో మంచి మంచి వస్తాయి అనమాట. అంటే థాట్స్ వీళ్ళకి వస్తాయండి, మన తెలుగు వాళ్ళకంటే వీళ్ళకి వెంటనే థాట్స్ ఎలా ఉంటే బాగుంటాయి అనేసి చాలా బాగా చేస్తారు. సో తను అందరికీ ఇంకా ఇలా నేర్పిస్తుంది. దాంతోపాటు ఇంకొక ఆవిడ ఉందండి, బయట నుంచి వస్తున్నారు, తనైతే మా యూనిట్ ఆమె కాబట్టి మాకు నేర్పిస్తుంది అందరికీ. సో ఇక్కడ చూడండి మేము చేసిన దాంట్లో డిఫరెంట్స్ కలర్స్ అందరూ కూడా చేశారండి, మేమనే కాదు. సో ఈ అక్క కూడా చేసింది చూడండి, తనదైతే ఆ బ్యాగ్ అనమాట. అండ్ తనది కూడా బాగుంది. తను వచ్చేసి ఏమంటారు శారీ లేస్ పెట్టేసింది డైరెక్ట్గా, అయినా కూడా చాలా బాగుంది కదా. ఈ ఫ్లవర్ చూడండి తిను ఓన్గా పెట్టింది అనమాట. ఇలా అండి మన ఓన్ బట్టి. ఇవి వచ్చేసి క్రోషియా అండి, వాళ్ళు హ్యాండ్తో స్టిచ్ చేశారు. అక్కడ పైపింగ్ ఏదైతే ఉంది హ్యాండ్స్తో ఇలా స్టిచ్ చేశారు. ఇది మాకు 3 months course అండి, August 15 వరకు అనమాట. ఏమవుతుందో తెలియదు అప్పటి వరకు. సో ఈ ప్రెజెంట్ అయితే ఇప్పుడు నడుస్తుంది, 20 days అయిపోయింది. 20 days నుంచి నేను యూట్యూబ్లో యాక్టివ్ లేను. సో తినేనమాట, ఇంకొక ఆవిడని చెప్పాను కదా, తిను కూడా నేర్పిస్తుంది అనమాట. ఇద్దరు మాకు 35 మెంబర్స్కి వీళ్ళు ఇద్దరు అనమాట. ఇంకా అందరూ అండి, మీ నేననే కాదు చాలామంది. దీనివల్ల నేను videos అయితే పెట్టడం లేదు. అండ్ అంటే videos తీయడానికి నాకు టైం ఉండట్లేదు, తెల్లవారు వెళ్ళిపోయి మళ్ళీ మధ్యాహ్నమే వస్తున్నాను. అప్పుడు ఇంకా వంట చేసి ఇంక పిల్లల్ని తినిపెట్టేసుకొని ఉంటున్నాను. తర్వాత వ్లాగ్స్ అనేవి ఏం చేయాలో కూడా నాకు ఐడియానే రావట్లేదు అనమాట. ఇక్కడ నేను చూడండి ఆల్రెడీ అయిపోయింది నాది, జస్ట్ వీడియో కోసం జస్ట్ కూర్చున్నాను అంతేని. అండ్ ఇవి కుట్టడము వీడియో తీయాలంటే మాత్రం అసలు అవ్వనే అవ్వదండి. అందుకోసమే మీకు అన్నీ అయిపోయిన తర్వాత అసలు నేను ఎందుకు యాక్టివ్గా లేను అనేది ఈ వీడియోలో చూపించాను కదండి. ఈ వీడియో మొత్తం కూడా మీకు 20 days అండి ఒకటే వీడియోలో పెట్టేశాను. ఇదనమాట ఫైనల్గా నేను క్లాసెస్ కోర్స్ అని చెప్పాను కదా, 3 months course అనమాట టైలరింగ్ది. ప్రెజెంట్ అయితే బ్యాగ్స్ అయితే అయ్యేవి. నెక్స్ట్ డ్రెస్ కటింగ్కి అయితే వెళ్తామండి. ఒకవేళ ఏమైనా ఉంటే కనుక మీకు అప్డేట్ చేస్తూ ఉంటాను. నా బ్యాగ్ అయితే ఇదండి. సో ఫైనల్గా ఎలా ఉందని చెప్పండి. సో ఇదనమాట అండి ఫ్రెండ్స్ అందరం ఇలా కూర్చొని చక్కగా 2-3 అవర్స్ అసలు ఇంట్లో ఉంటే ఇప్పుడు హాలిడేస్ కాబట్టి చాలా బోర్ కొట్టేస్తుంది అనమాట. అది ఇక్కడికి వచ్చామనుకోండి టైమే తెలియట్లేదు. ఒక్కొక్కరు అయితే బాగాలేకపోతే మళ్ళీ ఇప్పడం, బాగాలేకపోతే మళ్ళీ ఇప్పడం. సో నాదేమైనా త్వరగా అయిపోతే నేను ఎవరికైనా హెల్ప్ చేస్తుంటాను అనమాట. ఇక్కడ వేరే వాళ్ళది అలా కుడుతున్నాను, అది ఎట్లా అయిపోయింది కదా అనేసి. మనం ఎంత ప్రాక్టీస్ చేస్తే మనకు అంతే బెటర్ బాగా వస్తుంది అనేసి నేను అందరూ తీసేసుకుంటాను కుడతా కుడతా అనేసి. నాకు ఇష్టం కుట్టడము.
సో ఎట్లా మిషన్ ఉంది కాబట్టి ఇంట్లో ఏదైనా నాకు పెండింగ్ ఉంటే ఇంటి దగ్గర చేసుకున్నా. సో పైపింగ్ అయితే అట్లా వేసేయాలండి. సో మీలో ఎంతమంది టైలరింగ్ చేయడం ఇష్టం అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అండ్ ఇది నా ఫైనల్ గోల్ అనమాట. నేను ఎప్పటికో అనుకున్నాను, ఇప్పుడు సాధించాను. చెయ్యాలనుకున్నా బట్ చేసేసాను. ఏదైనా టైలరింగ్ ఉంటే లేడీస్కి చాలా బెటర్, కానీ చాలా నీరసం అయిపోతారండి. ఒకసారి చూడండి నేను ఎంత వీక్ అవుతున్నాను కదా.
క్లాస్ నుంచి అయితే వచ్చేసాం అనమాట. టైం వచ్చేసి ఇదిగోండి నైట్ అయిపోయింది. ఇంకా అప్పుడు షూట్ చేయలేదు. తర్వాత వచ్చేసి పిల్లలకి తినిపెట్టేసి ఇంకా పడుకుని పోయాను. ఏమండి హాయ్, మిమ్మల్ని చూపించలేదని అడుగుతున్నారు. హాయ్ చెప్పు.
హాయ్ అండి.
హాయ్ అండి, బాగున్నారండి.
నేను బాగానే ఉన్నా.
మా వారి కోసం ఈరోజు నేను బిర్యానీ చేశానండి. సో చూద్దాం రండి రండి. ఏమండి బిర్యానీ ఇట్లా అనుకోండి ఇలా. ఓయ్ బినిష్ హాయ్ బోలో, హాయ్ బోలో, హాయ్ బినిష్. నీకోసం ఈరోజు స్పెషల్గా ఏం వండాను?
మా ఆవిడ ఎప్పుడు నా కోసం అంటది కానీ ముందు మా ఆవిడ మెక్కేద్దాను.
నిజమేనండి.
ఎప్పుడు నా కోసమేనా అంటది. వెజ్ బిర్యానీ అండి.
వెజ్ బిర్యానీ ఈరోజు మాత్రము అదిరిపోద్దండి. టేస్ట్ నిజంగా అండి చాలా బాగుంటుంది తెలుసా.
మొన్న మా ఆవిడ చికెన్ బిర్యానీ చేసిందండి. చికెన్ బిర్యానీ జీవితంలో మరి తినకూడదండి.
అక్కడ అది చూపించు. మా సిస్టర్ అండి, మా సారీ మా తెలంగాణ మేము పంపించిన చికెన్.
మీ సిస్టర్ కాదు, మా సిస్టర్.
సో దాంతోపాటు కాంబినేషన్ నేను బిర్యానీ చేస్తున్నాను. సో టేస్ట్ ప్రస్తుతానికి అయితే ఈ రోజు ఇలా గడుస్తుంది అనమాట. నెక్స్ట్ ఏమైనా డిన్నర్ చేస్తున్నాడు అండి లియాన్ష్ అయితే. వీడికైతే వాళ్ళ డాడీయే తినబెట్టాలి కదండి వాళ్ళ. అండ్ వెజ్ బిర్యానీ ఈరోజు చాలా బాగా కుదిరింది తెలుసా. చికెన్ కూడా చాలా బాగుంది. సో ఇదన్నమాట ఈరోజు బ్లాగ్ వచ్చేసి చూసారు కదండి, ఇదన్నమాట. చక్కగా మేము కింద అన్ని పెట్టేసుకొని కూర్చొని ఇలా తింటాం అనమాట ఫ్యామిలీ అందరం కూడా. సో నేను కూడా ఇంకా తింటున్నాను. అండ్ బిర్యానీ చికెన్ అంటే మామూలు కదా, వెంటనే నేనే కుమ్మేయాలి. Okay friends, good night, bye చెప్పు విక్కీ. బొమ్మలు కావాలి, బాయ్ బాయ్.
సో ఇక్కడ నేను ఇస్తున్న నెంబర్ అయితే ఇప్పుడు మళ్ళీ వచ్చిందండి. గురుగారికి ఇంతకుముందు ఎవరైనా ఫోన్ చేసి కలవకపోతే కనుక ఇప్పుడు ఫోన్ నెంబర్ అవుతుందండి. తప్పకుండా కాల్ చేయండి, చాలా ట్రస్టెడ్ అండి నెంబరు. సో తప్పకుండా మీరు కాల్ చేసి మీ సమస్యని కనుక్కోండి. And thank you, bye bye.